చాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా బోణి కొట్టింది. దుబాయ్ వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ సేన ఆరు వికెట్ల తేడాతో బంగ్లాను చిత్తు చేసింది. మొదట బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేయగా స్వల్ప లక్ష్యాన్ని భారత్ నాలుగు వికెట్లు కోల్పోయి ఛేదించింది. భారత బ్యాటర్లలో టాప్ స్కోరర్గా శుభ్మన్ గిల్ నూట ఒకటి పరుగులు చేశాడు. ఆరంభంలో రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ దూకుడు చూసి టీమిండియా ముప్పై ఓవర్లలోపే మ్యాచ్ ముగుస్తుందని అంతా అనుకున్నారు. అటువంటిది హిట్మ్యాన్ అవుట్ అవగానే తర్వాత వచ్చిన వారు మ్యాచ్ని చప్పగా మార్చేశారు. పవర్ ప్లే తర్వాత పెద్దగా బౌండరీలు వచ్చిందే లేదు. బౌండరీ లైన్ పెద్దది కావడంతో సింగిల్స్కే ప్రాధాన్యం ఇచ్చారు. మెల్లమెల్లగా ఆడుకుంటూ చివరకు ఫార్టీ సిక్స్ పాయింట్ త్రీ ఓవర్ల వద్ద మ్యాచ్ ముగించారు. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ నిరాశపరచగా రాహుల్ పర్వాలేదనిపించాడు. కాగా అంతకుముందు బంగ్లాదేశ్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ఇరవై ఎనిమిది పరుగుల వద్ద ఆలౌట్ అయింది. ఆరంభంలో బంగ్లా బ్యాటర్లకు చుక్కలు చూపించిన భారత బౌలర్లు తర్వాత అలసత్వం వహించారు. దాన్ని అవకాశంగా మార్చుకున్న బంగ్లా బ్యాటర్స్ రెండు వందల పైచిలుకు పరుగులు చేశారు. పవర్ ప్లే ముగిసేసరికి బంగ్లా score thirty nine point five. అటువంటిది రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేయగలిగారంటే మనోళ్ళు ఎంత తేలికగా తీసుకున్నారో అర్థం చేసుకోవాలి. మిడిల్ ఆర్డర్ బ్యాటర్ తౌహిద్ హృదయ్ ఏకంగా సెంచరీ బాదాడు. తౌహిద్కి స్పిన్నర్ జాకిర్ అలీ మంచి సహకారం అందించాడు. వీళ్ళిద్దరూ కలిసి ఆరో వికెట్కు నూట యాభై నాలుగు పరుగుల భాగస్వామ్యాన్ని జోడించారు. ఇక భారత బౌలర్లలో షమి ఐదు వికెట్లు, హర్షిత్ రాణా మూడు వికెట్లు, హర్షల్ పటేల్ రెండు వికెట్లు పడగొట్టారు. ఇక భారత జట్టు తదుపరి మ్యాచ్ ఆదివారం ఫిబ్రవరి ఇరవై మూడు పాకిస్తాన్తో ఉండబోతుంది. ఈ మ్యాచ్కు దుబాయ్ వేదిక కానుంది.